చిరు వ్యాపారుల పొట్ట కొట్టొద్దని మాజీ mla dasyam vinay bhaskar అన్నారు. చిరు వ్యాపారుల జోలికి రావద్దని, వారి పొట్టలు కొట్టొద్దని ప్రభుత్వం మాజీ ఎమ్మెల్యే బీఆర్ఎస్ నాయకులు dasyam vinay bhaskar అన్నారు. గురువారం కార్మిక విభాగం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ సమావేశాన్ని నిర్వహించారు. కార్మిక నాయకుడు సత్యనారాయణరాజు చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం సత్యనారాయణరాజు కుటుంబానికి ఆర్థిక సహాయం అందించారు. వీధి చిరు వ్యాపారుల జోలికి వెళ్లొద్దని, వాళ్ళ హక్కులను కాలరాయొద్దని ప్రభుత్వానికి హెచ్చరించారు. చిరు వ్యాపారుల చట్టం వారికి హక్కులు ఉన్నాయని, వాటిని కాంగ్రెస్ ప్రజా ప్రభుత్వం కాలరాస్తుందని, కార్మికులకు అన్యాయం చేస్తుందని ఆయన విమర్శించారు. ఆటో కార్మికుల జీవితాలను ఆగమాగం చేసింది కాంగ్రెస్ ప్రజా ప్రభుత్వమని ఆయన అన్నారు. కార్మికుల కర్షకుల పక్షాన బీఆర్ఎస్ పార్టీ ఎప్పటికీ పోరాడుతూ ఉంటుందని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో స్థానిక కార్పొరేటర్ చిన్న మధు, నాయకులు గుర్రా విజయ్, కార్మిక నాయకులు నాయిని రవి, రవీందర్ రెడ్డి, సంజీవ్, ఇస్మాయిల్ రాజు, భిక్షపతి, శివకుమార్, శ్రీధర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
అంటే మేము పోతే మా డబ్బాలు తీసేస్తామని లేదమ్మా మీరు వచ్చినాక మేము ఇటు రాగానే సార్ ఆ డబ్బాలు మొత్తం పోయినాయి సార్. డబ్బాలు మొత్తం సొట్టు కొట్టుకోవడం అట్లా కూరగాయలు అన్నీ ఉన్నాయి సార్, అన్ని పగిలిపోయినాయి.
పోలీస్ స్టేషన్ పోతే పోలీసు వాళ్ళు ఏమంటారు తెలుసా? ఎవరమ్మా మీరంతా ఎందుకు వచ్చిండ్రు నడువుని, ఇంకో వీళ్ళందరి మీద కేసు పెట్టుండి బాగా ఇచ్చేస్తాను, మాకు ఆర్డర్ వచ్చింది పోండి, ఎవరు చెప్పుకుంటారో చెప్పుకోపోండి అని పోలీసు వాళ్ళు కూడా అన్నారు.
పైనుంచి ఆర్డర్ వచ్చింది గవర్నమెంట్, పైనుంచి ఆర్డర్ వచ్చింది పోవాలి.
కృష్ణ గారికి, వివిధ సంఘాల నుంచి వచ్చినటువంటి నా ఆత్మీయ బంధుమిత్రులకు, చిరు వ్యాపారులకు అందరికి కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు సంఘటిత అసంఘటిత కార్మికులతో పాటు తాను ఉద్యోగం చేస్తున్నటువంటి ఆర్టీసీ సంస్థలో అనేక కార్మికుల హక్కుల కోసం, ఆర్టీసీ ఉద్యోగుల కోసం, ఆర్టీసీ కార్మికుల కోసం, ఆర్టీసీని బలోపేతం చేసేదానికి అనేక కార్యక్రమాలు చేసి తాను పదవీ విరమణ పొందిన తర్వాత ఈ ప్రాంతానికి విముక్తి కలగాలని చెప్పి తెలంగాణ రాష్ట్ర సాధన కోసం ఆనాటి ఉద్యమ నేత తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ నాయకత్వాన్ని బలపరుస్తూ మరి ఆ రోజు నేను ఈ రోజు ఈ ప్రభుత్వ అధికారులను, ఈ ప్రజాప్రతినిధులను, ఈ కమిషనర్ను, ఈ మేయర్ను, ఈ శాసనసభ్యుల్ని ప్రశ్నిస్తున్నా, స్మార్ట్ సిటీలో చిరు వ్యాపారులు బతకొద్దని ఎక్కడైనా ఉన్నదా? ఈ రోజు చిరు వ్యాపారుల పొట్టగొట్టాలని ఈ స్మార్ట్ సిటీలో పొందుపరిచినటువంటి అంశం ఎక్కడైనా ఉన్నదా అని చెప్పి ఈ అధికారులను, ప్రజాప్రతినిధులను నేను నిలదీస్తున్నా. ఈరోజు పార్లమెంట్లో చట్టం అయింది చిరు వ్యాపారుల హక్కుల కోసము. ఆనాటి టీఆర్ఎస్ పార్టీ పార్లమెంట్ సభ్యులు కేసీఆర్ గారి ఆదేశం మేరకు చిరు వ్యాపారుల చట్టం కోసము మరి ఆమోదం తెలిపినటువంటి విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.
ఈ తెలుగు దత్తమ్మలకు చిరు వ్యాపారులకు హక్కులు ఉన్నటువంటి విషయాన్ని స్మార్ట్ సిటీలో కూడా పొందుపరిచినటువంటి హక్కుల గురించి ఈ రోజు వాడ వాడ ఇల్లు ఇల్లు చిరు వ్యాపారులకు అండగా ఈ గులాబీ జెండా ఉంటది. ఖచ్చితంగా వారి పొట్టగొట్టే ఎవరైనా కూడా అధికారం కానీ ఏ పార్టీలో ఉన్న వాళ్ళైనా కూడా వారి పొట్టగొడితే మాత్రం సహించే ప్రసక్తి లేదు. వారికి అండగా మరి బీఆర్ఎస్ పార్టీ కార్మిక విభాగం అండగా ఉంటాయన్నటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా ఈ వేదిక ద్వారా మరి నారాయణ పూర్తిగా నేను మీ అందరు కూడా వారిని స్మరించుకుంటూ చెప్తున్నాను. ఖచ్చితంగా చిరు వ్యాపారులు, సంఘటిత అసంఘటిత కార్మికులకు అందరికి కూడా గులాబీ జెండా అండగా ఉంటది. ఏ కార్మికునికి ఏ సమస్య వచ్చినా కూడా దయచేసి చెప్తున్నా, మరి ఒక ప్లంబర్కి వచ్చిందని చెప్పి మీద సెంటరింగ్ వాళ్ళు ఉండకుండా, ఒక సెంటరింగ్ వాళ్ళకి వచ్చిందని చెప్పి ఎలక్ట్రీషియన్లో ఉండకుండా, చిరు వ్యాపారులకు వచ్చింది మళ్ళీ మాకేందని అనకుండా, ఈ రోజు సంఘటిత అసంఘటిత కార్మిక లోకమంతా కూడా ఏ కార్మికునికి అన్యాయం జరిగినా కూడా అందరూ కూడా ఖచ్చితంగా మరి వారికి అండగా ఉండాలన్నటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇప్పుడే మా అమ్మలందరూ కూడా చెప్పిండ్రు, మేము పది పదిహేను ఏళ్ళ నుంచి జీవనోపాధి కోసం, పిల్లల పొట్ట కోసము మా
ఇట్రానమ్మా, ఇట్రానమ్మా, ఒకసారి ఇట్రాండి.